Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health Sciences BSc Nursing సంబంధించినటువంటి BSc Nursing 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి, సో మనకి ఏదైతే చూసుకున్నట్టయితే కనుక 2 డేస్ బ్యాక్ అయితే మనకి ఆ యొక్క సీట్ అలాట్మెంట్స్ అయితే రావడం జరిగింది. ఆ యొక్క విషయం అయితే అందరికీ తెలుసు. సో ఈ తరుణంలో ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటి అంటే, సో రిపోర్టింగ్ డేట్స్ కనుక మనకైతే ఇంకొంచెం అయితే అంటే పెంచారనమాట. సో ఈ యొక్క విషయం అయితే మీ అందరికీ తెలుసు. సో ఎందుకంటే మనకి ఆ యొక్క సైక్లోన్ వల్ల చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. బయటకైతే ఎవరు రామకండి. సో మీకైతే అదొక విజ్ఞప్తి అని చెప్పేసి నేనైతే అంటున్నాను. సో ఇక్కడ చూస్తే కనుక మనకి, సో మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి అప్ టు 31st of October వరకు అయితే పెంచడం అయితే జరిగింది. మీరైతే చూసుకోండి. ఇంకా 2 డేస్ టైం ఉంది. ఎవరైతే బయటకు రామాకండి. మీకు if in case దగ్గరలో ఉంటే వెళ్ళి రావచ్చు, బట్ దూరంలో ఉంటే మాత్రం కొంచెం అయితే టైం తీసుకొని వీలు చూసుకొని వెళ్ళండి. ఒకటి ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే ఒకటి ఫ్రెండ్స్, సో మనకి కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి లైక్ రిగార్డింగ్ రిపోర్టింగ్ చేయడానికి. సో దాంట్లో కొన్ని డౌట్స్ అయితే చాలా మంది మేజర్గా అడుగుతున్నారు. ఆ యొక్క డౌట్స్ అయితే క్లియర్ చేసుకుందాం. సో ఇప్పటివరకు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, please do that first and please మీ పక్కన అంటే I mean bell icon అయితే ఆల్ ఆప్షన్ పెట్టేసుకోండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ కామెంట్ అయితే చూస్తే కనుక మనకి, అన్న ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది కానీ ఆ కాలేజ్ నచ్చలేదు, అలాట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలా, ప్లీజ్ చెప్పండి బ్రదర్, అలాట్మెంట్ లెటర్ గురించి ప్లీజ్ ఒకటి క్లియర్గా చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. ఒకటి ఫ్రెండ్స్, మనకి గుర్తుపెట్టుకొని నేను మీకు క్లియర్ కట్గా ఒక ఐడియా ఇస్తున్నాను చూడండి. సో ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది కానీ కాలేజ్ నచ్చలేదు, నేను రిపోర్టింగ్ చేయాలి అనుకోవట్లేదు. ఎందుకు అంటే నేను రిపోర్ట్ చేయాలి అంటే అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేయాలి. ఏదైతే 5600 రూపీస్ పే చేసి నేను అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ చేసుకున్న తర్వాత నేను కాలేజీకి వెళ్ళి అక్కడ ఆ యొక్క కాలేజ్లో ట్యూషన్ ఫీజు పే చేయాలి. ఎంత 22,000, 18,000, 26,000, అక్కడ కాలేజ్ వాళ్ళు ఎంత I mean అంటే ఆ కాలేజ్ ఎంత ఫిక్స్ చేసి ఉంటుందో అది, ఓకేనా? ఇప్పుడు నేను ఇదంతా చేయాలి అంటే నాకు కాలేజ్ నచ్చాలి, నచ్చలేదు కాబట్టి నేను ఇవాళ చేయాలి అనుకోవట్లేదు అని చెప్పేసి అనుకున్నప్పుడు ఎవరైతే స్టూడెంట్స్ అలా అనుకుంటారో సో రిపోర్ట్ చేయమాకండి. సో లేదు నాకు ఫస్ట్ ఫేజ్లో సీట్ పక్క వచ్చింది, నాకు సీట్ కన్ఫర్మ్ కావాలి, నేను సెకండ్ ఫేజ్కి సేఫ్ సైడ్ ఏదైనా బెటర్ ఆప్షన్ గురించి చూస్తాను అంటే మీరు రిపోర్ట్ చేసి సీట్ అంటే I mean seat confirm చేసేసుకొని మీరు వెళ్ళొచ్చు. లేదు అంటే మాత్రం అవసరం లేదు, సెకండ్ ఫేజ్కి డైరెక్ట్గా వెళ్ళొచ్చు. సో ఓకేనా, గుర్తుపెట్టుకోండి, సెకండ్ ఫేజ్కి మీరు వెళ్ళొచ్చు, ఏం పర్లేదు, ఓకేనా? మీరు రిపోర్ట్ చేసినా చేయకపోయినా, ఓకేనా? That's okay. And next comment చూద్దాం. సో నెక్స్ట్ కామెంట్ చూస్తే కనుక ఇక్కడ, సార్ మాకు ప్రైవేట్ రాజమండ్రి కాలేజ్లో సీట్ వచ్చింది కానీ ఫీజు 1,40,000 అడుగుతున్నారు అని చెప్పేసి కామెంట్ అయితే చేశారు. ఎస్, మిమ్మల్ని కనుక ఈ విధంగా 1,40,000 అంటే అది నార్మల్ సీట్ కాదు, అది మేనేజ్మెంట్ కోటాలో. మీకు ఇప్పుడు ఆల్రెడీ మనకు జరుగుతున్నటువంటి కౌన్సిలింగ్ ఏంటి అంటే కన్వర్ట్ కోటా, అంటే గవర్నమెంట్ కోటాలో జరుగుతున్నటువంటి కౌన్సిలింగ్ అనమాట. సో ఇలా మీకు ఇష్టానుసారంగా వాళ్ళు కనుక డబ్బులు అడిగితే డైరెక్ట్గా యూనివర్సిటీ కంప్లైంట్ ఇస్తామని చెప్పేసి వాళ్ళతో అనండి, ఓకేనా? లేదు అంటే రిపోర్ట్ చేయకుండా డైరెక్ట్గా వచ్చేసేయండి. సో సెకండ్ ఫేజ్కి మళ్ళీ వేరే కాలేజీకి వెళ్దురు కానీ. సో ఎందుకంటే అంత అమౌంట్ అయితే ఎవరు తీసుకోరు. మ్యాక్సిమం 18,000, 20,000, 22, 26, 36, 40, 40 లోపు, అంటే I mean 36 కూడా కాదు, అంటే అనుకుందాం టాప్ మోస్ట్ కాలేజ్ అంతగా ఎక్కువగా ఎక్స్పెన్సివ్ అయి ఉంటే కనుక వాళ్ళు ట్యూషన్ ఫీజ్ 36,000 వరకు తీసుకుంటారు, అంతే, అంతకు మించి ఇంక ఉండదు. 1,50,000 ఎబో అసలు ఎవరు తీసుకోకూడదు. 50,000 ఇంకా ఎక్కువ తీసుకుంటే మాత్రం మీరు యూజీసీ కంప్లైంట్ ఇవ్వచ్చు, యూనివర్సిటీ కంప్లైంట్ ఇవ్వచ్చు, ఓకేనా? సో ఎవరినైనా ఈ విధంగా అడిగితే మాత్రం మీరైతే డైరెక్ట్గా యూనివర్సిటీకి కాల్ చేయండి. ఆ యొక్క నెంబర్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను కావాలి అంటే, ఓకేనా? సో నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, బ్రో ఫస్ట్ ఫేజ్ కాలేజ్లో అలాట్మెంట్ లెటర్ ఇవ్వకున్నా సెకండ్ ఫేజ్లో నేను పెట్టిన కాలేజీలో సీట్ వస్తుందా? సో ఓకే, ఇతని డౌట్ ఏంటంటే, సో నేను ఫస్ట్ ఫేజ్లో రిపోర్ట్ చేయకుండా అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్నాను, కానీ రిపోర్ట్ చేయకుండా కూడా సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చా అని చెప్పేసి. 100% వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు, ఓకేనా? సో అండ్ ఈ యొక్క అమౌంట్ ఏదైతే మీరు అలాట్మెంట్ ఆర్డర్కి ఫస్ట్ ఫేజ్లో కట్టేస్తారో అది సెకండ్ ఫేజ్కి కూడా రిఫ్లెక్ట్ అవుతుంది, అంటే మళ్ళీ పే చేయని అవసరం లేదు, ఒక్కసారి పే చేస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, బీఎస్సీ నర్సింగ్ ఎవరికైతే సీట్స్ అయితే వచ్చాయో మీకు ఈ యొక్క డేట్స్ అయితే మారిపోయాయి.
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే, ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, బీఎస్సీ nursing ఎవరికైతే సీట్స్ అయితే వచ్చాయో మీకు ఈ యొక్క డేట్స్ అయితే మారిపోయాయన్నమాట. రిపోర్టింగ్ డేట్స్ వచ్చేసి 31st వరకు అయితే ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. సో మీరైతే చూసుకోండి. అండ్ ఈ యొక్క వీడియో చేయడానికి గల ముఖ్య గమనిక ఏంటి అంటే, ముఖ్య కారణం ఏంటి అంటే, లైక్ చాలా మంది ఇలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సో వాళ్ళ ఇబ్బందులకు ఏంటి సొల్యూషన్స్ అని చెప్పేసి నేనైతే ఆ యొక్క కామెంట్స్కి అయితే రిప్లై అయితే ఈ యొక్క వీడియో ద్వారా ఇచ్చాను. సో ఒకటి ఏంటంటే, ఎక్కువగా ఫీజు కనుక కలెక్ట్ చేస్తున్నట్టు ఉంటే కనుక, అంటే కొంతమంది ఏం చేస్తారంటే కాలేజ్ వాళ్ళు ఆ యొక్క ఫీజు చూసుకొని, సో ఈ అమ్మాయి పేదింటి అమ్మాయి, వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు రాబట్టాలి అని చెప్పేసి ఇష్టానుసారంగా వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళకేం తెలియదు అని చెప్పేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఫీజు చెప్తా ఉంటారు. సో అలాంటప్పుడు పిల్లలు కొంచెం తడబడి అవును కావచ్చు, అంతే ఉంటుంది కావచ్చు అని చెప్పేసి పే చేస్తారు. సో అలాంటప్పుడు వాళ్ళు ఏంది, వాళ్ళు ట్యూషన్ ఫీజు కింద ఆ యొక్క అమౌంట్ కన్వర్ట్ చేసుకుంటారు, లేదా మేనేజ్మెంట్ కోటా కింద అంటే ట్యూషన్ ఫీజు కింద 20,000 కట్ చేసుకొని మిగతా ఏదైతే 1,20,000 ఉంటుందో ఆ యొక్క అమౌంట్ వాళ్ళ జాబ్లో పెట్టేసుకుంటారు. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే మీరు డెఫినెట్గా ఇవన్నీ తెలుసుకోవాలని చెప్పేసి నేనైతే ముందుగానే మీకు హెచ్చరిస్తున్నాను, ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, డెఫినెట్గా అయితే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి, దానికి మనమైతే అనుసారంగా వెళ్దాం, ఓకేనా? So thank you for watching this.